హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. చిన్న చిన్న ముగ్గులు చూపించమని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ 5 చుక్కలు, 5 వరుసలు చుక్కలు పెట్టి మధ్య చుక్క వదిలేసి రెండు రెండు చుక్కలుగా నాలుగు వైపులా పెట్టేసుకున్నా. ఇంకా చక్కగా ముగ్గు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఒక చిన్న మెలికల ముగ్గు చాలా అందంగా ఇంకా ఈజీగా ఉంటుంది. ఎక్స్ట్రాగా పెట్టిన 2 చుక్కల ఆధారంగా సైడ్ బార్డర్ అంతా వేసి లోపలంతా మెలికలు అల్లుకుంటూ వచ్చాను. ఇప్పుడు సైడ్ బార్డర్స్. ఎలాంటి ముగ్గు వేసినా బార్డర్స్ అనేవి కంపల్సరీగా వేయాలి. ఇక్కడైతే నేను ఇదిగో చాలా సింపుల్గా ఇట్లా లైన్స్ ఒక 3 అందుకొని పైన అలా చిన్న రౌండప్ లాగా ఇచ్చాను. ఈ సైడ్ బార్డర్స్ ఏంటంటే ఇటు మెలికల ముగ్గులకి అటు చుక్కల ముగ్గులకి ప్రతి వాటికి బాగుంటుంది అనమాట. అంటే డిజైన్స్కి కూడా ఈజీగా ఉంటుంది, లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఈ బార్డర్స్ వల్ల ముగ్గు అందం వేరే లెవెల్ అనమాట. సో ఇలా ఇవాళ వేసుకున్నా. ఎవ్రీడే ఇలాగే స్టార్ట్ అవుతుంది. కింద గేట్ దగ్గర ఇక్కడ అంతా కూడా చీకటి పొద్దున లేస్తానా, ఈ ముగ్గులు ఇవన్నీ అయ్యేసరికి తెల్లవారిపోతుంది. ఆ తర్వాత ఇంకా మిగిలిన పనులు అవి. అన్నం ఒకటి ఉడుకుతూ ఉంది. ఈలోగా నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ కోసం ఇవాళ పూరి అనమాట. పిండి కూడా కలిపేశాను. ఇక్కడేమో కర్రీ ప్రిపరేషన్. ఆలూని ఏ రకంగా చేసినా మా వాళ్ళకి ఇష్టమే. అయితే పూరికి ఎలా చేసినా బాగుంటుంది కదా. రీసెంట్ డేస్లోనే లాస్ట్ వీక్ అనుకుంటా ఆలు కొంచెం గ్రేవీ టైప్ చేశానని ఇక్కడ ఫ్రై లాగా చేస్తున్నా. ఆలు కూడా ఉడికించి పెట్టేశా. ఉడికించి ఫ్రై చేసేదానికి పచ్చికారం వేస్తే బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ ఇలాగే చేస్తూ ఉంటా. కానీ ఈ ఫ్రైకి కొంచెం ఆనియన్ ఎక్కువ పడుతుంది. అది కూడా కొంచెం మరీ సన్నగా కాకుండా కాస్త మీడియంగా కట్ చేసుకోవాలి. ఆనియన్ కూడా మంచి కలర్ అది ఏం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా పచ్చివాసన పోతే సరిపోతుంది. ఆలు కూడా మెత్తగా మ్యాష్ అయిపోకుండా ఇలా కొంచెం పీసెస్ కింద కట్ చేసి ఇలా ఉంటేనే బాగుంటుంది.
ఇక్కడ కొంచెం వేగింది కదా ఆనియన్, అందులో కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చికారం అప్పటికప్పుడు గ్రైండ్ చేసేసాను. అది ముందే గ్రైండ్ చేసి పెట్టుకుంటే మనకు కలర్ చేంజ్ అయిపోతుంది, అంత బాగుండదు అని అప్పటికప్పుడు అలాగా గ్రైండ్ చేసి కలిపితే బాగుంటుంది. అది కూడా పచ్చి వాసన పోయిన తర్వాత ఆలు ఒకటి ఇందులో వేసి లాస్ట్లో అది కొంచెం ఉడికిన తర్వాత సాల్ట్, అలాగే ధనియా పౌడర్ అనమాట ఫైనల్గా. అంతే, ఇంకా సింపుల్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. జస్ట్ మనకు ఆలు కుక్ అయి ఉంటే సరిపోతుందన్నమాట. దీనికోసం అని ఇదిగో పిల్లల కోసం ఫటాఫట్ ఇంకా వీళ్ళకి పూరీ చేసేస్తున్నా. ఇదొకటి వీళ్ళకి చేసి పెడితే వీళ్ళు తినేస్తారు కదా, ఇంకా తర్వాత మేము తినాలనుకున్నప్పుడు మేము చేసుకుంటూ ఉంటాము. వీళ్ళు కూడా పెద్ద హెవీగా ఏం తినరు, మార్నింగ్ అంత టైం ఉండదు కదా, ఆ వేడి వేడిగా అస్సలు తినలేరు. ఇంకా వీళ్ళకి బాక్సులు అవి పెట్టాలి ఈలోగా స్నాక్స్ కోసం అని చెప్పి పప్పాయ ఒకటి తీసి పెట్టాను. ఇంకా అన్నం కూడా అయిందని చెప్పాను కదా, అది చల్లారింది. దానికోసం ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. కర్రీ అది ఏం చేయట్లేను ఇవాళ, టైం లేదనమాట. కొంచెం ఫాస్ట్గా అయిపోతుందంటే వీక్లీ 1 లేదా 2 సార్లు కంపల్సరీగా ఫ్రైడ్ రైస్లు ఉంటాయి. అంటే ఎగ్ అని కాదు, ఒకసారి వెజీస్తో చేస్తాను, ఒకసారి టమాటా వేస్తాను, ఒకసారి జీరా రైస్ అలా అనమాట. ఏదంటే అది. ఎగ్ రైస్ చాలా సింపుల్గా చేస్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, వీలైతే ఇందులో కరివేపాకు వేసుకోవచ్చు, కొంచెం పసుపు వేసి అది వేగిన తర్వాత ఇంకా ఎగ్స్ అన్నీ వేసి అలా ఉంచేస్తాను. అది మొత్తం వెంటనే కలిపితే చిన్న చిన్న పీసెస్ కింద అవుతుంది, అలా బాగుండదు. ఎగ్ని కొంచెం ఉడికిన తర్వాత మనం కదిపితే పెద్ద పెద్ద పీసెస్ కింద వస్తుంది, అప్పుడు ఫ్రైడ్ రైస్కి కూడా బాగుంటుంది. కారము ఉప్పుతో పాటు కొంచెం మిరియాల పొడి వేసాను. ఎగ్ అనేది మనకు కొంచెం నీచు స్మెల్ అది రాకుండా బాగుంటుందన్నమాట. అచ్చం కారంతో చేసే కంటే కొంచెం అలా వేస్తే బాగుంటుంది. ఇంకా బాక్స్లు అవి పెట్టేస్తున్నాను. స్నాక్స్ కింద ఈరోజు పపాయ పెట్టేస్తా. గింజలు అయితే ఎంత నిండుగా ఉన్నాయో, హైబ్రిడ్ ఫ్రూట్స్కి అయితే ఇలా రావేమో, నాటు కాయలేమో బాగుంది టేస్ట్ కూడా. ఇంకా వాళ్ళని ఒకటి పంపించేసి కొంచెం రిలాక్స్ అయిపోతాను. ఈ టైంలో ఇక్కడ కింద ప్లాంట్స్కి పైన ఒకసారి అలా వెళ్ళి అన్నింటినీ చూసి ఇంకా వాటికి వాటరింగ్ అనేది చేస్తాను. ఇంకా తర్వాత ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర మొక్కలు అవన్నీ తీసేద్దాం అనుకుంటున్నా, కొంచెం ఈసారికి మార్చాలి. బుధవారం రోజు ఇలా బోర్ వేశారు పక్కనే, మాకు ఇంకా ఆనుకునే అనమాట, పెద్ద దూరం లేదు. అసలు ఆ శబ్దాలకి అసలు వాళ్ళంతా డోర్స్ క్లోజే ఉన్నాయి. అయితే 2 చోట్ల వేశారు. దానివల్ల ఏంటంటే ఈ ప్లేస్ అంతా కూడా చాలా డస్ట్, ఇంకా వద్దులేండి చెప్పక్కర్లేదు. ఆ రోజు అసలు బట్టలు కూడా వేయలేదన్నమాట, అంతా దుమ్ము పడుతుంది కదా అందుకని. ఇంక ఇవాళ గురువారం కదా, చక్కగా తులసమ్మని కూడా నీట్గా మొత్తం పీచు పెట్టి నీట్గా కడిగాను అనమాట. ఎందుకంటే ఆ డస్ట్ ఒకటి పడింది, ఇంక ఎలాగో నెక్స్ట్ డే ఫ్రైడే కదా అని చెప్పి ఇవాళ గురువారం కలిసి వచ్చిందని చెప్పి ఇలా చేసుకుంటూ ఉన్నా.
ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ రెయిన్ టైంలో ఎక్కువ వస్తాయన్నమాట. లాస్ట్ ఇయర్ తీసుకున్న ప్లాంట్స్ ఇవి చాలా బాగున్నాయి. వీటిని ఇంకొంచెం మట్టి అది యాడ్ చేసి బాగా పెట్టాలి. అసలు అవ్వలేదు, జస్ట్ ఊరికే అలా పెట్టేశాను అంతే. మంచిగా వచ్చాయన్నమాట ఫ్లవర్స్ అయితే. బేసిక్గా అయితే ప్రతిరోజు ఇలా డీప్ క్లీన్ చేసేది ఏం ఉండదండి. మామూలుగా ఇక్కడ ఇదిగోండి ఈ ప్లేస్ ఉంది కదా, నీట్గా తుడిచేసి ముగ్గులు ఒకటి వేసుకొని దీపారాధన చేసుకుంటాను అంతవరకే. కానీ డైలీ ఏం మొత్తం కడగనమాట పైనుండి కింద వరకు. ఇంకా ఎలాగో గురువారం కదా, నెక్స్ట్ డే అయినా చేసుకుంటానని చెప్పి ఈరోజు మంచిగా పసుపు రాసి బొట్లు అవి పెట్టుకొని ముగ్గులు పెట్టుకున్నా. ఇంకా తులసమ్మని కూడా ఈ మధ్య కొత్తగా మార్చుకున్నాను. ఈ మధ్య అంటే దాదాపు 1 మంత్ దాటిపోయింది. అంటే పుష్కరాలకు వెళ్ళొచ్చానని చెప్పాను కదా, అప్పుడు కొంచెం నిద్రపోయినట్లు అనిపిస్తే ఇంకా వెంటనే మార్చేసి ఒక మంచి రోజు చూసి మార్చేసాను అనమాట మొక్కనైతే. ఇంకా నెక్స్ట్ ఇంకా మనకి ఆషాఢము, శ్రావణము పూజలు ఇవి ఉంటాయి కదా బాగానే. ఇంకా అలాగా ఈ టైంలో ప్లాంట్స్ కూడా బాగా ఎదుగుతాయి అన్నమాట. అందుకని అలాగా తులసమ్మకి ఏంటంటే నేను నెలకు ఒకసారి అలా గోమూత్రం ఉంటుంది కదా, ఆ గోమూత్రంని వాటర్లో కలిపి అలా స్ప్రే చేస్తూ ఉంటాను. ఒక ఆ మొక్క అనే కాదండి, ఏ ప్లాంట్స్కైనా అలా మనం స్ప్రే చేయడం వల్ల ఏదైనా వచ్చే పురుగు కానీ అలాంటివి ఏవి రావు. ఇంకా వేరే పూల మొక్కలు, కూరగాయలవి అలాంటివి ఉన్నప్పుడు ఆ ప్లాంట్స్కి మనం ఆనియన్ పొట్టు, బనానా పీలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని ఒక టబ్లో వాటర్ వేసేసి మనం వాడినవన్నీ అందులో వేసి ఆ నీళ్ళను మొక్కలకి ఇస్తే కూడా మంచి ఫర్టిలైజర్లా పనిచేస్తుంది. ఇంక ఇక్కడ ఏంటంటే బీట్రూట్ క్యారెట్ కలిపి జ్యూస్ చేస్తున్నా. ఒక్కటి క్యారెట్ ఒక్క బీట్రూట్ రెండే తీసుకున్నాను. ఆ దానికే గ్లాస్న్నర జ్యూస్ వస్తుందండి. మనం మిక్సీ పట్టేటప్పుడే కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తే బాగానే వస్తుంది. కాకపోతే నేను ఇక్కడ తీసుకున్నది చిన్న జార్ అనమాట. చిన్న జార్ కాబట్టి నేను మళ్ళీ ఇక్కడ మొత్తం ఫిల్టర్ చేసేటప్పుడు కొన్ని వాటర్ అనేది యాడ్ చేశాను. ఇంకా తర్వాత అదిగో బీట్రూట్ జ్యూస్ ఒకటి చేసామంటే మిక్సీ ఒకటి, అలాగే ఆ పక్కన సైడ్ ఏరియాస్ అంతా కలర్ అంతా పింకిష్గా అయిపోతుంది. సో ఎప్పటికప్పుడు అలా మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. మిక్సీ వెంటనే తుడిచేసి మళ్ళీ దానిపైన అలా మరకలు అయిపోతాయని చెప్పి అది తుడిచి పక్కన పెట్టేసి ఫస్ట్ జ్యూస్ ఒకటి తాగేసా. అదేంటంటే మనకు ఫ్రెష్గా తాగితేనే బాగుంటుందండి, స్టోర్ చేసిన జ్యూస్ అంత టేస్టీగా ఉండదు. ఇంకొకటి నేను అందులో ఏమీ యాడ్ చేయలేదు కూడా, ఓన్లీ ఒక క్యారెట్, ఒక బీట్రూట్, కొంచెం వాటర్ వేసి అలా మిక్సీ పట్టాను అంతే. ఇంకా ఎప్పుడైనా స్వీట్గా తాగాలి అనిపిస్తే కొంచెం బెల్లం యాడ్ చేస్తా, లేదంటే లెమన్. కానీ అసలు ఈ మధ్య లెమన్ కూడా అవాయిడ్ చేసేసి ఓన్లీ ఇవి రెండే కలుపుకొని తాగేస్తున్నాను. కీరా ఒకటి డైరెక్ట్ అలాగే తినేస్తున్నాను లంచ్ టైంలో అట్లా. ఇక్కడ ఏంటంటే మొత్తం ఒకసారి క్లీన్ చేసేసి ఇక్కడ మంచిగా పెట్టుకున్నాను. ఇదేంటంటే తెలుసుగా మన మెయిన్ గేట్ దగ్గర ఉంది ప్లాంట్. అసలు మా ఇంటి ముందు నుంచి వెళ్ళే ప్రతి ఒక్కరు ఆ చెట్టును చూడకుండా దాన్ని గిల్లకుండా వెళ్ళరు తెలుసా. ఆ కాయలు ఏంటా అని విచిత్రంగా చూస్తూ ఉంటారనమాట. నిజంగా కూడా అసలు ఆర్టిఫిషియల్ లాగా ఎంత అందంగా ఉందో కదా, అసలు భలే ఉంది.
రేపు శుక్రవారం కదా అని చెప్పి ఈరోజు గురువారమే ఇంకా నేను బెడ్షీట్స్ అవి మొత్తం మార్చేస్తూ ఉన్నా. బేసిక్గా అయితే ఒక్కోసారి మండే రోజు పెట్టుకుంటాను ఈ పని. అంటే సండే అలా అయిపోయి అందరూ స్కూళ్ళకి ఆఫీసులకి వెళ్ళిన తర్వాత మండే రోజు పెట్టేదాన్ని. కానీ ఇవాళ అయితే ఇంకా ఫ్రైడే రేపు అనగా ఇవాళ చేసుకుంటూ ఉన్నా. జస్ట్ అట్లా అన్నీ అవి తుడుచుకొని ఒక్కసారి వీళ్ళ విండోస్ ఇవన్నీ కూడా ఒకసారి తుడిచేసి ఇంకా తర్వాత బెడ్షీట్ అనేది మారుస్తూ ఉన్నా. వీక్లీ వన్స్ ఒకటి మనం ఇలా చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. అండ్ వాళ్ళకు కూడా అలా బయట నుంచి వచ్చేసరికి రిఫ్రెష్గా మంచి రిలాక్స్డ్గా బాగుంటుంది. ఇదిగోండి అంతా కూడా ఏమీ పెట్టలేదు అసలు. వీళ్ళ రూమ్లో ఉన్న టేబుల్ అవన్నీ కూడా తీయించేసాను అనమాట. కొంచెం ఏంటంటే ఈ టైంలో మనకు వర్షాకాలం కదా, ఏమాత్రం చీకటిగా మూలన ఎక్కువ ఎక్కువ వస్తువులు అవి ఉన్న దోమలు వచ్చేస్తూ ఉంటాయి. దోమలు అంటే గుర్తొచ్చింది, ప్లాంట్స్ ఉన్నాయి కదా దోమలు రావా అని అడిగారు. దోమలు అనేవి మనం ప్లాంట్స్ ఉన్నా లేకున్నా వచ్చేవి ఎలాగో వస్తూనే ఉంటాయండి. కాకపోతే ఏంటంటే ప్లాంట్స్ని ఎప్పుడు అలాగా నిర్బంధించినట్టు ఇంట్లోనే కాకుండా వీక్లీ వన్స్ లేదా 5 డేస్కి ఒకసారి అలా మనం బయట సన్లైట్లో పెట్టి మళ్ళీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే బాగానే ఉంటుంది, పర్లేదు. ఇంకా దానికి దీనికి దోమలకి ఏంటి సంబంధం అయితే లేదు. అలాగే మా రూమ్లలో కూలర్లు కూడా వేయించేసాను కంప్లీట్గా. అందులో ఉన్న వాటర్ అది తీసేసి మంచిగా ఆరబెట్టి కింద రూమ్లోకి పంపించేసాను అనమాట. ఇప్పుడు వాటి అవసరం ఏమి ఉండదు కదా. అలా వాటర్ అలా ఏదైనా ఎక్కువ రోజులు నిలువ ఉన్నవి ఉంటే మాత్రం తప్పకుండా దోమలు అయితే వచ్చేస్తూ ఉంటాయి, మూలల్లో బాగుంటాయి అన్నమాట. అట్లా నిన్నటివి ఇవాళటివి కలిపి పాలు ఎక్కువ ఉండిపోయాయి. అసలు పిల్లలు పాలే తాగట్లేరు. ఇంకేమైనా పెరుగు ఒకటి తోడుపెడుతున్నాను అంతే. పాల మీద మీగడ ఒకటి నేను తీసి స్టోర్ చేస్తూ ఉంటా. అలా ఇంకా దీన్ని మీగడంతా ప్రతిరోజుది రోజు తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ స్టోర్ అయిన తర్వాత ఒకేసారి నెయ్యి చేస్తే సరిపోతుంది, మంచిగా హోమ్ మేడ్ గీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే ఎలాగో ఇంక ఇక్కడ స్టవ్ దగ్గర కాసేపు ఉంటాను కదా, ఎందుకు టైం వేస్ట్ చేయడం అని చెప్పి ఇక్కడ 1 కేజీ వరకు పల్లీలు వేయించి పెట్టుకుంటున్నా. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ టైంలో వీటిని అప్పటికప్పుడు వేయించాలంటే కొంచెం హడావిడి అవుతుంది. ఇంకా అలా అని వీటిని వేయించి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత బాటిల్లో స్టోర్ చేస్తే డైలీ మంచిగా ఎంత కావాలో అంత తీసుకొని వాడుకుంటే సరిపోతుంది. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అలా చేసుకుంటూ ఉన్నా. ఇంకా పిల్లలకి ఏంటంటే ఈవినింగ్ వచ్చే వరకు కొంచెం స్వీట్ అది చేసి పెడదాం అనుకున్నాను. ఇంకా పాలు కూడా ఎక్కువే ఉన్నాయి, సరే సేమియా చేసి పెడదామని చెప్పి ఇదొకటి చేస్తూ ఉన్నా. ఇంకా వాళ్ళు తినడానికి కూడా చల్లారిపోతుంది, బాగుంటుంది కదా అని చెప్పి. పల్లీలు ఏంటంటే అన్నీ ఇట్లా చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టాలి కాబట్టి ఇలా చాటలో వేసి పెట్టేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత కొన్నేమో పొట్టు తీసేస్తాను, ఎందుకంటే అది అలా రాలుతూ ఉంటుంది. కొన్ని పొట్టు తీస్తాను, కొన్నేమో అలా ఉంచేస్తా. ఎక్కువ శాతం నేను పొట్టున్న పల్లీలతోనే చట్నీ చేస్తూ ఉంటాను. ఆ పని ఈ పని చక్కబెట్టి అది ఇది సర్దే వరకు మా చిన్నోడు వచ్చేసాడు. సరే నేను మా చిన్నోడు కలిసి ఇక్కడ స్వీట్ తిందాం అనుకుంటున్నాం. మా పెద్ద అబ్బాయి రావడానికి కొంచెం టైం పడుతుంది. చిన్నోడికి పెద్దోడికి కొంచెం ఇప్పుడు స్కూల్ మారేసరికి టైమింగ్స్ కొంచెం మారిపోయినాయి. మార్నింగ్ అంటే సేమ్ టైంకి వెళ్తారు కానీ ఈవినింగ్ మాత్రం అలా కాదు. చిన్నోడు 3:30కి వస్తే పెద్దోడేమో 5:30కి వస్తాడనమాట. అలా ఇంకా అంతా మారిపోయింది ఇప్పుడు రొటీన్ అనేది.
వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching this video.